హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇవాళ మార్నింగ్ అయితే మా కాఫీ తోట దగ్గరికి అయితే కాఫీ పళ్ళు సేకరిద్దామని నేనైతే బయలుదేరానండి. వెళ్ళిన తర్వాత ఏమైందంటే నా నడుము పైన అయితే చిన్న పురుగు అయితే పొర్లిందండి. కాఫీ చెట్టు ఆకు పైన అయితే పురుగు ఉందండి. నేనైతే చూసుకోలేదండి. గాబరపడి అయితే కాఫీ పళ్ళు తీద్దాం కదా అని వెళ్ళిన తర్వాత ఆ పురుగు అయితే నా బనియన్ పైన అయితే చిన్నగా తగిలిందండి. తగిలిన తర్వాత జరాల్మని మంట పుట్టిందండి. చూడండి, నడుము పైన ఏ విధంగా మరి బొబ్బెర్లా పొక్కుల్లా అయిపోయిందండి. ఇవి చాలా విషం కలిగిస్తాయండి పురుగు అయితే. చూడండి, నా నడుము పైన అయితే మొత్తము ముళ్ళులా గుచ్చుకున్నాయండి. ఆ పురుగు చూస్తే దురద పురుగు అండి. నేను చూసుకోకుండా అయితే తీయడం వల్ల ఈ పురుగు అయితే నా బనియన్ పైన పొర్లడం వల్ల అయితే నాకైతే విషం అనేది కలిగించిందండి. చూడండి, నేనైతే చూసుకోకుండా అయితే గాబరపడి పళ్ళు సేకరిద్దాం కదని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ఈ ఆకు పైన ఒకవైపు అయితే ఆకు తినేసి ఇంకోవైపు అయితే ఆకు పైన అంటుకుని ఉందండి. నేనైతే చూసుకోలేదు. చూసుకోపోవడం వల్ల నాకైతే ఈ విధంగా జరిగిందండి. చూడండి, మీరు కాఫీ తోట పైన పళ్ళు సేకరించేటప్పుడు అయితే ఇలాంటి పురుగులు ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకుని అయితే కాఫీ పళ్ళు సేకరించండి, సరేనా? మర్చిపోద్దండి. నేనైతే చూసుకోకుండా అయితే నా తొందరపాటు వల్ల అయితే నాకైతే ఈ విధంగా అయిందండి. మీరు కూడా అయితే చూసుకుని అయితే చేయండి, సరేనా? ఇలాంటి పురుగులు మన కాఫీ చెట్టు పైన ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకుని చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.